నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. బీసీ కులగణన సీఎం రేవంత్ రెడ్డి సాహసోపేతమైన నిర్ణయానికి అందరూ కృషి చేయాలని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన సర్వేను పూర్తి స్థాయి నిర్వహించి, క్షేత్ర స్థాయిలో వివరాలను పొందుపరచాలని మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ తన కార్యాలయంలో కులగణనపై నిర్వహించిన మీడియా సమావేశంలో మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఎమ్యూమరెటర్లు, వార్డ్ అధికారులకు సర్వేకు సంబంధించిన దిశ నిర్దేశం చేయ చేయాలని సూచించారు. బీసీ కులగణన అందరూ తప్పనిసరిగా చేయించుకోవాలని, అవసరమైతే టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి మీ కుటుంబ వివరాలు తెలియపరచాలని ఈ సందర్భంగా తెలిపారు. ఎస్సీల వర్గీకరణ, ఏబిసిడీలపై అసెంబ్లీలో తీర్మానించినందుకు దళితులందరూ సీఎంకు రుణపడి ఉండాలని, ఎవరి కులాల దామాషా ప్రకారంగా వారికి రిజర్వేషన్ ఫలాలు పొందుకోవచ్చన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
ఆహ్వానిస్తున్నాము. అది ఇప్పటి వరకు భారతదేశంలో ఎవరూ చేయని గొప్ప ఆ, కార్యక్రమము రేవంత్ రెడ్డి గారు చేసినందుకు ఆయనకు ప్రత్యేక ధ- ధన్యవాదాలు. దీన్ని కొన్ని వర్గాల వారు మాకు ఇంకా పెంచాలి, దీన్ని ఏదో తప్పుగా ఉంది అనేది చిత్రీకరిస్తుండ్రు. అది చాలా తప్పు. దీన్ని ఏదైతే మూడు వర్గాలు ఉన్నాయో అందులో ఉన్న కులాలను మీరు గ్రహించండి. ఏవైతే అంచబడి ఉన్నాయో, ఎవరైతే అప్పర్ క్లాస్ ఉన్నారో ఈ మూడు గ్రూపులలో ఉంటారో దాన్ని గ్రహించి ఏదైతే షమీం అఖ్తర్ గారు ఇచ్చిన రిపోర్ట్ను బట్టి వర్గీకరణ చేయడం జరిగింది. దీన్ని మేము గవర్నమెంట్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని మేము ఆహ్వానిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు, ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు పెట్టి బీసీ బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ బిల్లులు రెండూ తీసుకొచ్చి అసెంబ్లీలో తీర్మానం పెట్టిన మన రా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అతని క్యాబినెట్కి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేకంగా మా పార్టీ తరపున, ప్రజల తరపున, వాళ్లకు నా బ్లాక్ కాంగ్రెస్ ఏరియాలో అందరి తరపున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి బీసీ కులగణన చేస్తాం చేస్తామని చెప్పడమే కానీ ఎక్కడ కూడా బీసీలు, ఎందుకంటే ఒక బీసీ కులంలో కూడా నూట పద్నాలుగు కులాలు ఉన్నాయి. ఆ బీసీ కులాలలో కూడా ఏ కులం ఎంత శాతం ఉన్నదని తెలియకుండా ఇన్ని రోజులు మభ్య పెట్టుకుంటా వచ్చి బీసీలకు వచ్చే రిజర్వేషను ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ బీసీలకు కులగణన బీసీలు ఉంటారు. ఆ బీసీలని ఎన్నో విధాలుగా అవమానాలకు గురి చేసుకుంటా, ఎక్కడ కూడా రిజర్వేషన్లు కరెక్ట్ చేయకుండా, అప్పుడు థర్టీ నైన్ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో థర్టీ నైన్ ఉన్న పర్సంటేజ్ని నాడు పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై ఏడు పర్సెంట్కు రిజర్వేషన్లు పడగొట్టి చాలా అన్యాయం గురి చేసింది. అలాంటి నాయకులు కూడా ఈరోజు బీసీ బీసీ కులగణన మీద మాట్లాడడం సిగ్గుసేటుగా ఉండి వాళ్ళు ఓసారి అర్థం ఆలోచన చేసుకోవాలి. వాళ్ళ నాయన చేసింది, వాళ్ళ మామ చేసింది వాళ్ళు గుర్తుంచుకొని మాట్లాడాలని నేను ఈ సభాముఖంగా దీన్ని హెచ్చ పత్రికా హెచ్చరిస్తున్నా. బీసీలకు ఈనాడు మా ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ అందరూ లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా నలభై రెండు పర్సెంట్ ఇస్తామని అంటుంటే మీ ప్రభుత్వం మేము ఇస్తున్నాం, మీరు కూడా లోకల్ బాడీ ఎలక్షన్లు ఇస్తున్నామంటే దానికి ఆన్సర్ చెప్పరు. కానీ రేవంత్ రెడ్డి చేయడు, రేవంత్ రెడ్డి దాన్ని ఇది చేసిన ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ ఆయన పట్టుకొని ఆయనతో రెచ్చగొట్టే మాటలు మాట్లాడుకుంటా చేసుకుంటా ఇబ్బందికరంగా మాటలు, ఆ మాటలు చూస్తుంటే మా రేవంత్ రెడ్డి గారిని అంత మంచి పని చేస్తుంటే మాట్లాడుతుంటే మాకే రక్తం మసిలి ఏదో ఒక విధంగా అతన్ని ఏమైనా చేయాలనుకుంటున్నాం. కానీ ప్రజాస్వామ్యంలో అలా అది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంగా మేము రేవంత్ రెడ్డి సైనికులమై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము ఇప్పటికీ సహనం ఉంటున్నాం. సహనం కోల్పోకుండా మాట్లాడాలని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చిన మాట్లాడొద్దని తెలియజేసుకుంటూ, బీసీలకు ఇప్పుడు మళ్ళా కూడా బీసీ కులగణన మళ్ళా డేట్ ఇచ్చి మళ్ళీ మొన్న పదహారు తారీఖు నుంచి ఇప్పుడు ఇరవై ఆరు తారీఖు వరకు ఇరవై ఎనిమిది తారీఖు వరకు ఉన్నది. ప్రతి ఒక్కరు ప్రజలకు మెయిన్గా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు బీసీ కులగణన బీసీలే కాదు, ఎస్సీలు కాదు, ఎస్టీలు కాదు, ఓసీలు కాదు కూడా అందరూ కూడా కులగణన పాల్గొని సరిగ్గా కులగణన మొత్తం అన్ని కుటుంబాలు జరిగితే ఇంకా ఎస్సీ వర్గీకరణ ఎస్సీలో పెరగవచ్చు, ఎస్సీ ఎస్టీలో పెరగవచ్చు, ఓసీలో పెరగవచ్చు, బీసీలో పెరుగుతూ పెరగవచ్చు. అందరు పాల్గొనండి. ఇది ప్రభుత్వం చేసే పని, కాంగ్రెస్ పార్టీ అనే కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటాం. మేము గతంలో కేసీఆర్ చేసినప్పుడు అందరం పాల్గొనలేదా? మేము కూడా అప్పుడు పాల్గొనంటే నడవ నడవదు కదా. అదేవిధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కులగణన సర్వేలో పాల్గొనాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క ప్రభుత్వానికి, మన తెలంగాణ ప్రభుత్వానికి సహకరించాలని కోరుకుంటూ, మరియు బీసీ కులగణన తీసుకొచ్చిన మా ఆదినాయకుడు రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ క్యాబినెట్ అందరికీ కూడా కూర్చొని ఈ బీసీ కులగణన తీసుకొస్తున్నారు. ఇదే విధంగా ఇంకా బీజేపీ నాయకులు మీరు రా దేశంలో అధికారంలో ఉన్నారు, మీ ప్రా మీ యొక్క రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు ఉన్నారు, అక్కడ కూడా బీసీ కులగణన పెట్టి అసెంబ్లీలో తీర్మానం చేసే చేపించే దమ్ము ధైర్యం బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ ఉందా?
ఈనాడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు లక్ష్మణ్ గారు కూడా. కాబట్టి మీకు బీసీల మీద ఎప్పుడైతే ప్రేమ ఉందో మిగతా రాష్ట్రాలలో కూడా మీరు కులగణన అసెంబ్లీలో తీర్మానాలు చేసి కేంద్రానికి పంపించండి. మా ముఖ్యమంత్రి పంపించినట్టు మీరు కూడా పంపించి మీ యొక్క చిత్తశుద్ధిని కాపాడుకోవాలి. లేని పక్షంలో మీరు సపడేకన్నా ఉండండి. ఇది ఒక నాంది, తెలంగాణ రాష్ట్రం నుంచే ప్రారంభోత్సవం అవుతుంది కాబట్టి ఇప్పటికి కూడా మా బీసీలకు అన్యాయమే జరుగుతుంది. కింది స్థాయి నుంచి కూడా రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ ఎమ్మెల్యేకి ఎంపీకి మాకు ఇప్పటికీ రిజర్వేషన్ లేదు. ఆ రిజర్వేషన్ సాధించే దిశగా మేమందరము బీసీలమందరం ఏకమై పోరాడినాడే మాకు ఒక మెట్టిది, ఒక ఒక మెట్టెక్కినాం. తర్వాత తర్వాత ఇంకా మాకు చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నింటిని కూడా మేము తీర్చుకునే విధంగా బీసీల అందరం ఏకమై నడుస్తామని తెలియజేస్తుంటూ, అలాగే మా ఎస్సీ సోదరులకు కూడా వర్గీకరణ కుల వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ చేసి వాళ్ళ మూడు కులాలని డివైడ్గా చేసి వన్ టూ త్రీ అని చేసి ఏబిసిడి అని చేసి దాన్ని కూడా ముందుకు తీసుకొచ్చిన మా రేవంత్ రెడ్డి గారికి ఎస్సీ సంఘాల తర్వాత పబ్లిక్ తర్వాత తర్వాత వాళ్ళ సమక్షంలోనూ వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సమావేశానికి బీసీ కులగణన కూడా అందరూ అందరి అన్ని కులాలు కూడా పాల్గొనాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. న్యూస్ ట్వంటీ ఫోర్ క్యాలెండర్, నూతన సంవత్సర క్యాలెండర్ ఆలస్యంగా అయినా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం, మీడియా అనేది ప్రజలకు చేదోడు వారుగా వారధిలాగా ప్రభుత్వం నుంచి అందే పథకాలు కానీ ఎక్కడైనా అవినీతి జరిగినప్పుడు కూడా ధైర్యంగా ముందుండి నడిపించేదే ప్రజల కోసం మీడియా. ఈ మీడియా పత్రికలు కానీ మీడియా ఛానల్స్ కానీ వీళ్ళందరూ ఈనాడు ప్రభుత్వంలో చేసే పథకాలని ప్రజలకు తెలియజేసే విధంగా వాళ్ళు ముందుండి నడిపిస్తారని ఆశిస్తూ, ఎక్కడైనా ప్రజలకు అన్యాయం జరిగినా అక్కడ ముందు ఉండేది ఫస్ట్ మీడియా. మీడియా తర్వాతనే ఎవరైనా లీడర్లైనా ఇంకా ప్రతినిధులైనా. అలాంటి మీడియా కూడా ఈనాడు క్యాలెండర్లు ఆవిష్కరించుకొని వాళ్ళు ముందుకు ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఆశిస్తూ, వారికి ఇలాంటి ఏ కార్యక్రమాలు చేస్తున్నా ఎంతమంది అవమానాలకు గురి చేస్తున్నా కూడా అధైర్యపడకుండా ముందుండి ప్రజలకు సేవ చేసే విధంగా ప్రజలకు వారధిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు క్యాలెండర్ ప్రారంభించుకోవడానికి చాలా సంతోషంగా ఉంది.